గ్రామంలో జరిగిన ఎపిసోడ్కు ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన B R S party B R S party working president K T R కు సంబంధం ఏంటి అనేది ప్రధానంగా కూడా మనం ఆలోచిద్దాం. అసలు ఏం జరిగింది, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎందుకు ఈ విధంగా చేస్తున్నది, ఈ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఈ టార్గెట్లో ఎవరిని బలి చేయబోతున్నది ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, మీ అందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా మంది పెద్దోళ్ళు ఉన్నారు. దానిలో ప్రధానంగా ఎవరు అంటే మన కాంగ్రెస్ పార్టీ సీఎం ఆధ్వర్యంలోనే ఏదైనా జరుగుతుంది, ప్రస్తుత సీఎం మాత్రానికి సంబంధించి. అయితే కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన, తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన, ఇక్కడి ప్రాంత బిడ్డల కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందయ్యా అంటే హామీలనైతే అద్భుతంగా ఇచ్చింది. ఎలా అంటే అరిచేతిలో వైకుంఠాన్ని చూపెట్టింది. ఇంకొక మాటలో చెప్పాలంటే స్వర్గంలో తేలియాడినట్టు చేసింది. హామీల విషయంలో అదుర్స్, ఇంకా ముచ్చటే లేదు. హామీల విషయంలో మాత్రం అదుర్స్ అని చెప్పకనే చెప్పొచ్చు. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ సంబంధించి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ప్రధానంగా కూడా మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ అసలు ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతున్నది, దానికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది కూడా మీ అందరికీ నేను చెప్తా. హామీలు హామీలు అంటే మీ అందరికీ తెలిసిన విషయాలు ఏంటి? ఆరు గ్యారంటీలు, ఇవి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. దాంతోపాటు ఏంటి? పదమూడు అంశాలు, దాంతోపాటు నాలుగు వందల ఇరవై హామీ హామీలు. ఈ అంశాలకు సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయమే, హామీలకు సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఏం చేయాలి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చినాయో వాటిని పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి వాటిని ఒక్కొక్కటిని కూడా అమలు చేసే ప్రయత్నం చేయాలి కాంగ్రెస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నదయ్యా అంటే ఆరు గ్యారంటీలు అనేది ఓహో మేము ఇచ్చా ఇచ్చామా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు హామీ ఇచ్చామా, మర్చిపోయింది. దాని తర్వాత ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఈ ఆరు గ్యారంటీల విషయాన్ని మర్చిపోయింది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, తాగినాక ఒక మాట, తాగ ముందుకు ఇంకొక మాట అన్నట్టు ఇక్కడ వీళ్ళ పరిస్థితి కూడా గట్లనే అయిందా అని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చెవులు కొరుక్కుంటున్నారు. ఇది వాస్తవం, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిందే. ఈ ఆరు గ్యారంటీలను ఇచ్చిన తర్వాత మళ్ళీ యాది మరిచింది, సోయి తప్పింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అంటే మేము ప్రజలకు ఒక వాగ్దానం చేసినాం, ప్రజలకు ఒక హామీ ఇచ్చినాం. ఏది? ఆరు గ్యారంటీలు అనేది ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక భగవద్గీతలాగా భావించండి అంటూ తెలంగాణ ప్రాంతంలో ఉన్న నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి దాదాపుగా నాలుగు కోట్ల మంది ప్రజలందరికీ కూడా చెప్పిన పరిస్థితి చెప్పింది. ఆ తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంటండి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి నాలుగు కోట్ల మంది ప్రజలందరికీ కూడా ఈ బైబుల్, ఖురాన్ లేకపోతే భగవద్గీత అని చెప్పిన హామీల కాంగ్రెస్ మేనిఫెస్టో అటకెక్కిన పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా సంవత్సరం పూర్తయిపోయింది వీళ్ళది, ఏడాది.
ఏడాది అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఖతమైపోయినాయి. మరి ఈ ఏడాదిలో ఏం చేసినామంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఒక్కటైతే చెప్తారు, ఏంది ఫ్రీ బస్ ఇచ్చినా అని. ఆ ఫ్రీ బస్సుతో లాభం జరిగిందా నష్టం జరిగిందా అంటే ఆటో కార్మికుల జీవితాలను అయితే ఆగం చేసింది, మహిళలను జుట్లు పట్టుకొని కొట్టుకునేటట్టు చేసింది. దాంతోపాటు దాంట్లో పూర్తి స్థాయిలో పండుగలకు వెళ్ళేటప్పుడు అకారణంగా పొద్దుగాల ఒక రేట్లు, సాయంత్రం ఒక రేట్లను అయితే పెంచింది కాంగ్రెస్ పార్టీ. ఇది మీ అందరికీ తెలిసిన విషయం. సరే, అంత బాగానే ఉన్నది కదా రంజిత్ అన్న, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ లొల్లి పెడుతున్నావు అని నన్ను అడగచ్చు. అయితే ఈ ఆరు గ్యారంటీల ఎపిసోడ్ కాసేపు మర్చిపోరు. ఇక ఇక ఇవి అమలు అవుతాయా అమలు కావా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డగా చెప్తున్నా, ఇక ఇది వీళ్ళ వల్ల కాదు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ చేతులు ఎత్తేసేళ్ళు. ఈ ఆరు గ్యారంటీలు అనేది అమలైతే అమలు కావా అంటే కావు. మహారాష్ట్రలో ఇంకా తెలంగాణలో మేము అన్ని అమలు చేసినాం అన్నట్టుగా ఏంది అంటే ఒక రోత పని ఆడ యాడ్స్ ఇచ్చుకుంటుండ్రు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత పైసలన్నీ పుక్యానికే ఉంటాయి కదా, ఇక్కడ పైసలన్నీ తీసుకుపోవాలి, పరాయి రాష్ట్రంలో పెట్టాలి, పరాయి రాష్ట్రంలో పెట్టి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలి. సో ఇక్కడ ఇవన్నీ మర్చిపోయాలి. ఇగో నేను ఇవన్నీ క్లీన్ చేసేసిన. సో తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఆరు గ్యారంటీల ఎపిసోడ్ మర్చిపోరు ఇక, రైట్. అయితే అంత బాగానే ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ గత కొద్ది రోజులుగా గత కొద్ది రోజులుగా ఏం చేస్తున్నది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ గత రో కొన్ని రోజులుగా తెలంగాణలో జరుగుతున్నది ఏంటి అంటే టా కాంగ్రెస్ పార్టీ టార్గెట్ ఏంటి, ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే ఈ టార్గెట్ ఎవరు? కేటీఆర్. కేటీఆర్ను ఎందుకు టార్గెట్ చేస్తుంది? కేటీఆర్ని ఎందుకు టార్గెట్ చేస్తుంది అంటే ఇప్పుడు తెలంగాణలో ఎంతమంది ఉన్నారండి? నాలుగు కోట్ల మంది ఉన్నారు. దాదాపుగా నాలుగు కోట్ల మంది, నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఉన్నాయి, ముప్పై రెండు జిల్లాలు. ఇది మీ అందరికీ క్లియర్ కట్. అయితే టార్గెట్ కేటీఆర్ను పెట్టడానికి ప్రధానమైన సమస్య ఏంది అంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, వీళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేయమంటాడు కేటీఆర్, గురుకులాలలో మంచి బువ్వ పెట్టమంటాడు కేటీఆర్, రైతులకు రుణమాఫీ చేయమంటాడు కేటీఆర్, రైతులకు రైతు భరోసా ఇయ్యమంటాడు కేటీఆర్, రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో నిరంతరాయంగా కరెంట్ ఇయ్యంటాడు కేటీఆర్, రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో నీళ్లు ఇయ్యమంటాడు కేటీఆర్. ఇది తెలంగాణ యావత్తు సమాజానికి తెలిసిన విషయం. మరి ఈరోజు కేటీఆర్ను ఎందుకు టార్గెట్ చేసిర్రు అంటే దీని వెనుక రేవంత్ కుట్ర కోణం ఉన్నది, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కుట్ర కోణం ఉన్నది. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కుట్ర కోణం ఉన్నది. ఎట్లా? ఇక చూడురే నేను చెప్తా. ఏం జరిగింది అంటే ఓటుకు నోటు కేసు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలిసిన విషయమే. ఓకే, ఇది ఎవరు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన ఎపిసోడ్. అయితే దీంట్లో భాగంగా ఇంకొక ఎపిసోడ్ ఉంది. ప్రస్తుత ఈ ముఖ్యమంత్రికి సంబంధించి మీరు గతంలో ఈయన చరిత్ర అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలిసిన విషయమే. ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నప్పుడు అర్ధరాత్రి వెయ్యి వెళ్ళి ఈయన తలుపులు బద్దలు కొట్టి ఈయనను అరెస్టు చేసిర్రు. సో ఇప్పుడు వీళ్ళ టార్గెట్ ఏంటంటే వ్యక్తిగత ఖర్చు. ఇది వ్యక్తిగతంగా పర్సనల్గా మన భాషలో చెప్పాలంటే ఆ ఒక వ్యక్తిగతంగా రాజకీయ కక్ష కాదు, వ్యక్తిగత కక్ష. ఈ కక్ష ఎట్లా నెరవేరాలి అనేది వీళ్ళ బాధ. ఈ కక్షలో ప్రధానంగా కూడా ఏంది అంటే, కేటీఆర్ ఇంటికి వెళ్ళినప్పుడు, కేటీఆర్ తన గృహంలో నివసిస్తున్న నిద్రిస్తున్న సమయంలో అర్ధరాత్రి వేళ సేమ్ యాక్షన్ అక్కడికి పోయి రివెంజ్ పాలిటిక్స్ చేయాలి. ఈ రివెంజ్ పాలిటిక్స్ కోసం ఈ ఈ తెలంగాణ కాంగ్రెస్, ఎవరు తెలంగాణ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎదురు చూస్తున్నాడు. దాంట్లో భాగంగా ముందస్తుగా ఇటు ఏంది బీఆర్ఎస్ పార్టీ అభిమానులకు కానీ శ్రేణులకు కానీ వీళ్ళందరికీ మ్యాటర్ లీక్ అయింది. లీక్ అయిన తర్వాత వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే, ఇక అభిమానులందరూ నందినగర్కు సంబంధించి వారి యొక్క గృహం దగ్గర పోయి పూర్తి స్థాయిలో తెల్లవారుజామున పొద్దుజామున ఇక జాగారం చేసిళ్ళు, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ప్లాన్ మాత్రం అక్కడ ఆయనని ఎట్టి పరిస్థితులలో అరెస్టు చేయరట. ఇంకొకటి, పోనీ తెలంగాణ భవన్లో అరెస్టు చేస్తారంటే చేయరు. కేవలం కేటీఆర్ తన గృహంలో నివసిస్తున్నప్పుడు సారీ నిద్రిస్తున్నప్పుడు అర్ధరాత్రి వేళ తలుపులు బద్దలు కొట్టి తీసుకెళ్లాలనేది వీళ్ళ స్కెచ్. ఎవరిది? Congress party sketch. మరి వీళ్ళ స్కెచ్ ఎందుకైతుందా అంటే ఇది వ్యక్తిగత ఖర్చు. అయితే మరి కేటీఆర్ను ఏ కేసులో అరెస్టు చేస్తారు? ఇది చాలా మందికి తెలవాల్సిన విషయం. కేసు ఏంటి, ఎందుకు అరెస్టు చేస్తారు, అసలు కేటీఆర్ చేసిన తప్పేంటి, కేటీఆర్ను అరెస్టు చేయాల్సిన అవసరం ఏమి ఉన్నది? మీరు లగచర్ల గ్రామానికి సంబంధించిన ఎపిసోడ్ ఇప్పుడు అందరూ వింటున్నారు, ఎక్కడ చూసినా ఇదే. ఏంది లగచర్ల గ్రామానికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ ఏంది అనేది అందరూ కూడా ఆలోచిస్తున్నారు. అసలు వాస్తవం ఏంది, ఏం జరుగుతున్నది తెలంగాణలో అని మీరు అందరూ ఆలోచిస్తున్నారు. అయితే ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి ఎపిసోడ్ మొత్తం కూడా నేను చెప్తా, కాదంటే తెలంగాణ ప్రాంత విద్యలందరికీ కూడా తెలవాలి కాబట్టి. ఇక్కడ ఏంది అంటే లగచర్ల గ్రామంలో ప్రస్తుతానికి సంబంధించి ఎవరు అరెస్ట్ అయిన తర్వాత అక్కడి మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి, ఈ మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి కొన్ని పత్రికలు కొన్ని ఛానల్ వాళ్ళకి ఏముంటుందండి, యాడ్స్ కోసం, పైసల కోసం, ప్రభుత్వానికి సంబంధించి రక్షణ కోసం, ప్రభుత్వానికి సంబంధించి మంత్రులకు సంబంధించి ఎమ్మెల్యేలకు సంబంధించి, అంటే అధికార పార్టీకి భజన చేయడం వాళ్ళకి అలవాటు. వాళ్ళు ఏదైనా ఎక్కడ ఏంది అంటే ఎక్కడ గొంగడి అక్కడనే, ఎక్కడి మాటలు అక్కడనే, వాళ్ళ పూటకో మాట రేకో తిప్పలాలది. ఏంది అంటే ఈ శాటిలైటు మెయిన్ స్ట్రీమ్ మీడియా పరిస్థితి ఇది అన్నట్టు. సో పూర్తి స్థాయిలో కొంతమంది వరకే ఇది వర్తిస్తుంది, మళ్ళీ అందరికీ వర్తించదు. సో పూర్తిగా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ పూర్తిగా కేటీఆర్కి సంబంధించిన కేసుకు సంబంధించి ఏది ఈ కేసు కేసు ఎక్కడిది అంటే ఇక్కడ పూర్తిగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఇగో ఇక్కడ మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఇక్కడ పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించి పట్నం నరేందర్ రెడ్డి ఏం చెప్పిండు అంటే చాలా క్లారిటీగా తన అఫిడవిట్లో ఒక మాట చెప్పిండు. ఏమని చెప్పిండు?
తనకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, తాను ఏమీ చెప్పలేదని చెప్పిండు. అయితే ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి కేటీఆర్కు ఈ పట్నం నరేందర్ అనేట ఆయన ఫోన్ చేసిండు అనేది ఇక్కడ కాన్సెప్ట్. సో మొత్తానికి ఇరికిద్దాం అనుకున్నారు, కానీ బెడిసికొచ్చింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఒక బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా రాష్ట్రంలో జరుగుతున్న ఒక ఎమ్మెల్యేనే ఉండండి, సాధారణంగా మీకు చెప్తా అర్థమయ్యే భాషలో, మన ఎమ్మెల్యేనే ఉంటే అవసరం ఉంటే కార్యకర్త వంద సార్లు కాదు వెయ్యి సార్లు అయినా కాల్ చేస్తాడు. అది అది ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త ఏం జరుగుతుంది ఏం కథ అనేది తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా జరిగే ఎపిసోడ్ అన్నట్టు ఇది. ఇక్కడ ఏంటి అంటే పట్నం నరేందర్ కేటీఆర్ కాల్ చేసిలు, బీఆర్ఎస్ పార్టీ వ్యూహంలోనే ఇదంతా జరిగిందనేది వీళ్ళు చెప్తున్న మాట. ఇప్పుడు అదంతా అంత సీన్ లేదు, అది ఇంటెలిజెన్స్ వ్యవస్థ వైఫల్యం, ప్రభుత్వం చేపించిన కుట్ర, ప్రభుత్వం టాపిక్ డైవర్షన్ కోసం తన యొక్క ఎజెండాను రూపుదిద్దుకున్నది. దాంట్లో భాగంగానే ఒక కలెక్టర్ వెళ్ళినప్పుడు ప్రజల అభిప్రాయ అభిప్రాయ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా పిఓఎల్ఐసిఈ పోలీస్ అక్కడ ఉండాల్సిందే. మరి ఎందుకు లేరు, ఏమైంది అనేది ఇప్పుడు చర్చించుకుందాం. రైట్, ఈ లగచర్ల ఎపిసోడ్కు పోదాం, దాని తర్వాత క్లారిటీగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. రైట్, ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా వీటన్నింటికి కూడా అన్నీ తెలవాల్సిన పరిస్థితి ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఈ